ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ఉదయకాల సమయంలో దేవుని వాక్యంలో నుండి ఈ మాట చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఏడు నుంచి పదకొండు వచనాలు. నీతిమంతుడు బీదల కొరకు న్యాయము విచారించును, దుష్టుడు జ్ఞానము వివేచింపడు. అపహాసకులు పట్టణము తల్లడింపజేయుదురు, జ్ఞానులు కోపము చల్లార్చుదురు. జ్ఞాని మూఢునితో వాదించినప్పుడు వాడు ఊరకుండక రేగుచుండును. నరహంతకులు నిర్దోషులను ద్వేషించుదురు, అటివారు యథార్థవంతుల ప్రాణము తీయచుదురు. భక్తిహీనుడు తన కోపమంతయు కనబరచును, జ్ఞానము కలవాడు కోపం అణుచుకుని దానిని చూపకుండును. కాబట్టి దేవుని వాక్యం మనం చదువుతూ ఉన్నప్పుడు మరి దేవుడు ఎంతో స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు, దుష్టుడు జ్ఞానమును వివేచింపడు. కాబట్టి మంచివాళ్ళు, భక్తిపరులు, దేవుడంటే ఏంటో తెలిసినట్టు వారు ఏం చేస్తారంటే ఏది జ్ఞానమో ఏది జ్ఞానం కాదో ఆలోచన చేస్తారంటే. ఇవాళ ఆలోచన లేకుండా దేవునికి సంబంధించిన మాటలు ఏదైనా వస్తుంటే చాలా దారుణంగా మాట్లాడుతున్నారు, ఎంతో భయంకరంగా. ఇది మీ నాశనానికేనండి, కేవలం మీరు నష్టం తెచ్చుకోవడం చేస్తారు. అయితే ప్రేమాపూర్ణట్టు దేవుడు ఆయన మరలా మరలా మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. న్యాయముగా ప్రవర్తించడం అనేది చాలా ప్రాముఖ్యం. అందుకని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. ఏమనంటే జ్ఞానులు కోపాన్ని చల్లారుస్తారు. జ్ఞానులు ఎప్పుడు ఇతరులు రెచ్చగొట్టరండి. జ్ఞానం కలిగిన వాడు దేశం బాగుండాలి, లేకపోతే మా రాష్ట్రం బాగుండాలి, మా ప్రజలు బాగుండాలి, అందరూ బాగుండాలి అనే తాత్పర్యం కలిగి ఉంటాయి. అయితే మరి మూఢులు, అపహాసకులు వీళ్ళు ఏం చేస్తారంటే పట్టణాన్ని తల్లడిల్లింపు చేస్తారు, ఎంతో బాధపడతారు. ఇది వారి యొక్క నైజమై ఉంటూ వచ్చింది. అయితే దేవుడు అంటున్నాడు ఏమనంటే నరహంతకులైతే నిర్దోషులను ద్వేషిస్తారు, అమాయకుల్ని వారు బలిగొంటున్నారు. ఇవాళ మనం చూస్తాం కానీ ఎంతో మంది అమాయకుల్ని చాలా దారుణంగా, కిరాతకంగా వారు హత్య చేస్తూ ఉన్నారు. ఇదేదో దేవునికి సేవ చేస్తున్నాం అనుకుంటారు. ఇది చాలా భయంకరమైన సంగతి అండి. ఇది చాలా భయంకరమైన సంగతి. ఒక రోజు రాబోతుంది, ఆ రోజున దేవుని చేత శిక్షింపబడతారు. ఎవరినండి మీరు ద్వేషించేది? ఎవరి మీదండి మీరు కత్తులు నూరేది? ఎవరి మీదండి మీరు మాటలు మాట్లాడేది? సర్వశక్తుడైన దేవుని మీద. మీకు ఆ సంగతి అర్థం కావట్లేదు. దయచేసి దయచేసి మీ భక్తిని మీరు కలిగి ఉండండి, తప్పులేదు. నేను కూడా ఒకప్పుడు RSS పనిచేస్తూ వచ్చాను. RSS కొరకు నేను ఏడో తరగతి చదివినప్పటి నుంచి నేను ఇంటర్మీడియట్ పూర్తి చేసేంత వరకు కూడా RSS ఉంటూ వచ్చాను. అప్పుడు చక్కని పాటలు పాడేటోళ్ళు RSS ఉన్నప్పుడు. నాకు ఇప్పటికీ గుర్తు, రాముడేలిన రాజ్యం ఇది, రత్నరాసుల నిలయం ఇది అనే పాటలో నాలుగో చరణంలో ఒక మాట చక్కగా వివేకానందుడి కోసం ఉంటుంది.
గుహను దాగిన కుదమ సింహపు మదబడనచ్చక మహిత కృగ్యుడు విశ్వమత సభను ఆ వివేకుడు గెలిచే వాదము సోదర అని చెప్పేసి. మీలాగా కర్రలో కత్తులు పట్టుకుని వివేకానందుడు వారితో గెలవలేదండి. మాట, మన మాట ఎంత బాగుంది, అది మనం ప్రశ్నించుకోవాలి. ఒక ఆయన పెట్టాడు ఏమనంటే, మరి మదర్ తెరేసా స్కూల్ మీద జరిగిన దాడిని గురించి కాషాయం అంటే త్యాగము, మరి అదే మనకు తెలుసు అని టైటిల్తోనే పెడితే ఆయన పెట్టాడు, త్యాగాలు చేసి సంకలు నాకాల అని పెట్టాడు ఆయన. ఏమండి, ఏం త్యాగం చేశారు మీరు? ఎవరు సంకలు నాకారు? ఎవరు అడిగారండి మిమ్మల్ని? భక్తి యొక్క లక్షణం ఇది, దాన్ని మీరు కలిగి ఉండండి. భక్తిని అలా చూపించాలి. మా చిన్నప్పుడు మేము చదువుకుంటూ వచ్చాం, అందులో ఒక పద్యం ఉంటుంది. ఒరుళీయవి ఎనరించిన నరవర అప్రియము తన మనంబునకగుతా నురులకు నవిసేయకునికి పరాయణము పరమధర్మ పదములకెళ్ళాను. ఎదటివాడు ఏది చేస్తే నీకు బాధ కలుగుతుందో అది నువ్వు ఎదటివాడికి చేయకుండా ఉండడమే పరమధర్మం అని హిందుత్వం చెప్తుంది కదా. మరి ఇతరులు హింసిస్తూ కొడుతూ చంపుతూ మీరు ఇలా చేస్తున్నారే, దీని యొక్క పర్యవసానం మీ మీద ఉండదా? మీ మతం గొప్పది అని మీరు చెప్పాలనుకున్నారనుకో, చూపించండి. క్రైస్తవుల కంటే ఇంకెక్కువ సేవ చేయండి, క్రైస్తవుల కంటే ఇంకెక్కువ ప్రేమ చూపించండి. మీ యొక్క మార్గంలో లేకపోతే మీ యొక్క మతంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో మీ మాటల ద్వారా వివరించండి, మీ కార్యాల ద్వారా వివరించండి. మీరు ఇలా దాడులు చేస్తున్నారంటే పరోక్షంగా మీరు ఏం చెప్తారంటే, మా మతంలో ఏమీ లేదు, కేవలము కామ క్రోధ మోహ లోభ మదమాత్సర్యం మాత్రం ఉన్నాయి అని మీరు చెప్తున్నట్టు ఉండండి. దయచేసి భారతదేశానికి, భారతదేశ సంస్కృతికి, సాంప్రదాయాలకి ప్రపంచంలో ఎంతో పేరుందండి. ఇవాళ మనం అంటున్నాం కదా, ప్రపంచానికి గురువు భారతదేశం అంటున్నాం. ఎలా చెప్పుకోగలమండి మాటను? సిగ్గుకరమైన సంగతులు మణిపూర్లో మన చుట్టూ ఇవన్నీ జరుగుతూ ఉంటే ఎలా చెప్పుకుంటామండి విశ్వానికి గురువు అని? ఏమని చెప్తాం? అంటే మేము ఆడపిల్లలని వస్త్రహీనురాలుగా చేసి ఊరేగించుకోవడానికి మేము విశ్వగురువులు అని చెప్తారా? లేకపోతే ఎవరో దేవుని పేరిట ప్రేమను చూపిస్తూ ఎక్కడో మతాన్ని ఇక్కడ ప్రచురిస్తారు కాబట్టి వాళ్ళు మేము హత్యలు చేస్తున్నాం, మేము నరహంతకులము, ఇది మేము ప్రపంచానికి నేర్పేటటువంటి విద్య అని చెప్తారా? తప్పండి, తప్పు. మనము మన యొక్క గుణలక్షణాలని ఎట్లా చెప్పాలంటే ఎట్లా చెప్పాలంటే మన జీవితం ద్వారా చూపించాలి, మన మాటల ద్వారా చూపించాలి. ఇది చేద్దాం. అన్ని మతాలు కూడా చక్కగా ఒక స్నేహభావంతో ముందుకు వెళదాం. ఇది కదా కావాల్సింది. మనిషిని మనిషి ప్రేమించలేనప్పుడు ఎందుకంటే మతం? హితము లేని మతం ఎందుకండి?
ఆయన మొన్న రాధా మనోహర్ గారు, నేను మొన్న ఆయన వీడియో చూశాను. ఆయన అంటాడు ఏమిటంటే ఓం అని పదం ఇస్తానట, ఇక్కడ క్రైస్తవుడు డ్యామ్ అయిపోతాడు. ఏంటంటే అది బైబిల్లో ఎంత స్పష్టంగా రాయబడింది. ఏమనంటే లోకమందు విగ్రహం అనేది ఒట్టిది అని రాయబడుతూ వచ్చింది. మీరు ఇచ్చిన ప్రసాదం తినడం వల్ల మాకేం కాదండి. యేసు ప్రభువా దీన్ని పవిత్రపరచని ప్రార్థన చేసుకుని తినట్టు అయిపోతుంది. అయితే ఏంటంటే అక్కడ కూడా మేము ఏం చెప్తున్నామంటే మీ దేవుణ్ణి బట్టి కాదు, సర్వ సృష్టికర్త అయిన దేవుని బట్టి దీన్ని తింటామని చెప్పడం వల్ల మీ మనోభావాలు దెబ్బతింటాయి. మీకు ఎందుకు అర్థం కావట్లేదు? ఎలాంటివి సున్నితమైన విషయాలని మీరు చాలా దారుణంగా అర్థం చేసుకుని చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారండి. స్నేహభావాన్ని, సౌభ్రతత్వాన్ని మంటగలుపుతున్నారండి. దయచేసి ఇలాంటి పనులు చేయొద్దు. అందుకని దేవుని వాక్యం ఉంటుంది, జ్ఞానము కలిగిన వాడు ఏం చేస్తాడంటే కోపాన్ని చల్లారుస్తాడు. కోపభావం తీసేయండి, ప్రేమను పంచండి. ఒకవేళ మీ మతం అన్నిటికన్నా గొప్పదైతే చేయండి. ఒకప్పుడు RSS లో ఉన్నప్పుడు మీలాగే నేను మాట్లాడేవాడిని, ప్రవర్తించేవాడిని. యేసుక్రీస్తు ప్రభువారిని ఎప్పుడైతే నా జీవితంలో చేర్చుకున్నానో నా మాట మారిపోయింది, నా జీవితం మారిపోయింది. కాబట్టి ఈరోజు నేను చెప్పగలను, ఒక్కసారి కూడా నా హైందవ సహోదరులు కానీ వాళ్ళ ఆచారాలు కానీ నేను ఏనాడు తప్పు పట్టలేదు, తప్పు పట్టను. ఎందుకంటే అది వారి మనస్సుకు సంబంధించినటువంటిది, వారి మనస్సుకు బాధ కలిగేది నేను చేయను. నేనే కాదండి, దేవుని వాక్యాన్ని తెలిసిన ఏ క్రైస్తవుడు చేయడండి, దేవుని వాక్యాన్ని అనుసరించి ఏ క్రైస్తవుడు చేయడండి. ఒకవేళ ఎవరైనా చేస్తున్నారు అని మీరంటే వాళ్ళు కూడా మీలాంటి మతం యొక్క పిచ్చిలోను, మతం పిచ్చిలో ఉన్న వాళ్ళు అవతల వాళ్ళని తక్కువగా మాట్లాడతారు. హిందుత్వంలో కూడా చాలా మంది గొప్ప వాళ్ళు ఉన్నారండి. ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో ఎన్నో ప్రేమ కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు ప్రేమపూర్వకంగా. అవన్నీ బయటకు రావట్లేదు. ఏం బయటకు వస్తున్నాయంటే మీలాగా ప్రజల మీద పడి దౌర్జన్యంగా మాట్లాడుతున్న వారి మాటలు ఇవన్నీ బయటికి కనిపించి హిందుత్వం యొక్క రూపాన్ని వేరే కోణంలో చూపిస్తున్నారు. దయచేసి దయచేసి ప్రేమ చూపించండి. మీకు చూపించడం రాలేదని కూడా ప్రేమను మౌనంగా ఉండండి. అంతేకాని దౌర్జన్యంతో లేకపోతే ఇతరులను చంపడం ద్వారానో ఇతరులను తిట్టడం ద్వారానో మేమేదో సాధిస్తామంటే జాగ్రత్త. మీరు మనిషికి సేవ చేస్తే దేవునికి సేవ చేయడం మీరే చెప్తున్నారు కదా, బైబిలే కాదు మీరు కూడా చెప్తున్నారు. మానవ సేవయే మాధవ సేవ. మరి మానవ హత్యే మాధవ హత్య కాదా? దేవుణ్ణి హత్య చేస్తున్న మీరు దైవ హత్య ఆ యొక్క మహాపాతకాన్ని మీ మీదకి తెచ్చుకోవట్లేదు ఎందుకండి? దైవోగ్రత తెస్తాం. మనమందరం చక్కగా ఉందాం. దేవుడు మనకు సహాయం చేయాలి. జ్ఞానము కలిగి స్నేహం కలిగి ఒకరినొకరు ప్రేమించుకుంటూ ముందుకు అలా ప్రభు మనకి సహాయం చేయాలి.